వచ్చింది.
ఏం జరిగింది అసలు దాంట్లో
అంటే అది అంటే మేము కొత్త వాళ్ళం, ఎవ్వరు ఏమంటారు తెలిసిన వాళ్ళు కాదు.
ఓకే
తెలిసిన వాళ్ళు అంటే ఉన్నారు, శివాజీరావు సార్, అనిత మేడం, ఆయన చైతు సార్ ఉన్నాడు, కానీ ఒక పెద్ద ఫిగర్ అంటాం కదా, అది ఎవరు లేరు మాకు, మాకు ఎవరు లేరు.
ఓకే ఓకే
ఆ దాని లోపలనే కొంతమంది సినిమా గురించి నెగిటివ్ టాక్ చెప్పిర్రు.
తీసుకెళ్లారన్నట్లే.
ఆ తీసుకుపోయారు, తీసుకుపోయి ఆడేడైతే అంటే మాకు బాధ అనిపించింది.
అబ్బా. ఉమ్.
ప్రీ రిలీజ్ ఈవెంట్ అది.
ఉమ్.
మతోడు అంటే సినిమా ఎట్లయితుంది ఏంది కథ,
మిమ్మల్ని అంత కోపంగా చూడడం నాకు తెలిసి అప్పుడే ఫస్ట్ అండ్ అప్పుడే లాస్ట్ అనుకుంటా.
అదే ఇక మనకి కోపం.
ఓ.
సో ఆడ బాధ అనిపించింది, కోపం వచ్చింది.
ఉమ్.
ఈ దీని తర్వాత సినిమా అంటే పంతొమ్మిదో తారీఖు అది ప్రీ రిలీజ్ ఈవెంట్ అయింది.
ఓకే. ఉమ్.
ఇరవై తారీఖు ఒక్కరోజే, ఇరవై తారీఖు ప్రీమియర్స్ అంటే తెలిసిపోతుంది.
ఓకే. ఓకే.
సో ఇది ఉన్నది ఏందిరా అన్నప్పుడు అప్పుడు నాకు బాధ అనిపించి అన్ని గుర్తుకొచ్చి నా జీవితం ఏంది, నా పరిస్థితి ఏంది, ఎంత కష్టపడ్డా, ఎవరో పోయి నాలుగు మాటలు చెప్తే అది మొత్తం టామ్ టామ్ అయిపోతుంది, ఇంద్రా దేవుడా అని చెప్పి అప్పుడు నాకు బాధ అనిపించి కోపంతో వచ్చిన మాట అది.
ఓ. ఓకే. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే ఆ క్షణాన్ని వచ్చింది అది.
ఓకే. అంటే అన్ని రోజుల నుండి కష్టపడి తీసుకెళ్ళిన దాన్ని ఒక్క మాటతో తుంచేసేయడానికి ప్రయత్నం చేసినప్పుడు అందులో నుండి వచ్చిన కోపం.
అది అలా అదే వచ్చింది తప్ప ఇంకే వ్యక్తుల గురించి కాదు. ఆ సంద ఆ వ్యక్తుల మీద ఉన్న సందర్భం అది అట్లాంటిది.
ఉమ్.